Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి, మీరు చదవకపోతే ఈ భాగాన్ని చాలా మిస్ అయిపోతారు నా feeling. So get ready guys. Janaki కూడా కూతుర్ని చూసి ఉబికి వస్తున్న ఏడుపుని అదింపెట్టి రాండి అన్నయ్య అంటూ తను తీసుకొచ్చిన ప్లేట్ వాళ్ళ ముందర పెట్టి దిష్టి తీయడానికి వచ్చినప్పటి నుంచి చిన్ను ఏడుపు చూసిన ఆదిత్య పిడికిలు గట్టిగా బిగించుకొని తన ఎమోషన్స్ కూడా కంట్రోల్ చేస్తున్నాడు. ఇంతలోనే లోపల నుంచి బయటకు వచ్చిన కాంతం బామ్మ, అవసరం లేదు జానకి, నేను ఏర్పాటు చేసుకున్నాను అంటూ లోపల నుంచి ఒక మిడిల్ ఏజ్ ఉన్న ఆమెను బయటికి రమ్మనింది దిష్టి తీయడానికి. ఇక్కడికి మన ఇంటికి రాండి అని హడావిడి చేసింది. కొడుకును చూసిన కళ్ళతోనే వాళ్ళ అన్నకి వెళ్తున్నానని చెప్పి అత్తింటి వైపే నడిచింది ఉషా. అందరిని చూస్తూ వెళ్ళమని కళ్ళతోనే సైగలు చేశాడు రామ్మోహన్ రావు. అది గమనించిన అందరూ కూడా వెళ్ళిన ఆదిత్య మటుకు కదలకుండా నిలబడిపోయాడు. అలాగే చిన్ను ఎంతసేపటికి వదలకపోవటంతో అలాగే చిన్నగా పైకెత్తుకొని గుమ్మం ముందరకు తీసుకెళ్లి నిలబెట్టాడు రామ్మోహన్ రావు. అలాగే నిలబడిపోయిన ఆదిత్యాని దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి కాంతం బామ్మ ఇంటి దగ్గర గుమ్మం ముందర వచ్చి కూతురికి దిష్టి తీసి లోపలికి వెళ్ళమని చెప్పింది జానకి. లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టినా కూడా కదలకుండా అలాగే తండ్రిని పట్టుకొనున్న చిన్నును చూసి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని బాధపడింది జానకి. వాతావరణాన్ని కూల్ చేయాలని రామ్మోహన్ రావు జానకి, నువ్వు ఏడిస్తే ఎంత చండాలంగా ఉంటావు ఏంటి, అదే నా కూతురు చూడు ఎంత ముద్దొస్తుందో అని ముద్దులాడాడు కూతుర్ని. అబ్బో మీకే ఉంది కూతురు, ఏడుస్తుంటే ముద్దొస్తుందని చెప్పే తండ్రి మీరే అయి ఉంటారు అని మూతి తిప్పుకుంది జానకి. అలా సైలెంట్గా ఉన్న చిన్నును చూసి, ఏంటి నా చిన్ను తల్లి సైలెంట్గా కూర్చుంది అన్నాడు. అవునవును మీ కూతురు చాలా సైలెంట్ అని కూతురుని తడిమి తడిమి ముద్దు పెట్టుకుంది జానకి. వచ్చి ఎంతసేపైనా ఏమైనా తెచ్చిపెట్టు, తర్వాత ముద్దులాడు అని చెప్పాడు రామ్మోహన్ రావు. వచ్చి 10 నిమిషాలైనా కూడా కాలేదులే, అయినా మీకెందుకు అంత కుళ్ళు, ఎప్పుడు మీ దగ్గరే కదా ఉంటుంది అది, ఎప్పుడు కనీసం కొంచెంసేపైనా ముద్దులాడనివ్వండి అంది జానకి. కనీసం వారం దాకా ఉంటుంది, అప్పుడు ఆడుదువు గాని వెళ్ళు, ఏమన్నా తీసుకురాపో అమ్మాయికి అని చెప్పాడు. మీరు మరీ అంటూ మూతి తిప్పుకుంటూ లోపలికెళ్ళింది జానకి. ఇప్పుడు చెప్పు బంగారం, ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అన్నాడు Rammohan Rao. Miss you so much నాన్న అంటూ తిరిగి హగ్ చేసుకుంది చిన్ను. మిస్ you two తల్లి అంటూ నాన్నకేమైనా చెప్పాలా అని అడిగాడు. అని తలాడించింది చిన్ను. సరే మరి ఇప్పుడు చెప్తావా, బయటికి వెళ్దామా అంటే బయటికి వెళ్దాము అని చెప్పింది చిన్ను. సరే 1 అవర్ తర్వాత వెళ్దాం, అంతలోపలే అమ్మతో టైం స్పెండ్ చేయి, నేను చాలా మిస్ అయింది అని చెప్పాడు. మెల్లిగా అడిగింది కాంతం బామ్మ గురించి. మిమ్మల్ని ఏమనలేదు కదా నాన్న అని. ఒక చిరునవ్వు నవ్వి, పెద్దావిడ కదమ్మా, కొంచెం చాదస్తం ఉంటుందిలే, మనం పట్టించుకోకూడదు అని మాట దాటవేశాడు రామ్మోహన్ రావు. కాంతం బామ్మ దగ్గరికి వెళ్ళిపోదాం మనం. దగ్గరుండి చేయి పట్టి తీసుకెళ్లి గుమ్మం ముందర నిలబెట్టిన ఆదిత్యని అలాగే అందరినీ వచ్చి నిలబడమని చెప్పి కొత్తగా వచ్చిన ఆమెతో దిష్టి తీపించింది. ఆమె ఎవరు అని చూస్తున్నారు. ఎక్కడ చూసినట్టు గుర్తుకు వస్తుంది రవికి, ఉషకి. దిష్టి తీసిన తర్వాత కాళ్ళు చేతులు కడిగి లోపలికి రండి అని చెప్పింది వచ్చిన ఆమె. లోపలికి వచ్చిన ఆదిత్య నేరుగా తన రూమ్లోకి వెళ్ళడం చూసి, ఆది కన్నా సింగపూర్ నుంచి మీ మామయ్య వాళ్ళు వచ్చారు కదా, కొంచెం మీరు రూమ్స్ అడ్జస్ట్ చేసుకోండి, నీ రూమ్లోనే అరుణ్ కూడా ఉంచుకో అని చెప్పింది బామ్మ. బామ్మ చెప్తున్నా కూడా లెక్క చేయకుండా మేడపైనున్న రూముకి వెళ్ళిపోయాడు ఆదిత్య. అలా మేడపైన తన రూమ్కి వచ్చిన ఆదిత్య నేరుగా బాల్కనీలోకి వెళ్ళి చిన్ను వాళ్ళ ఇంటి వైపు చూశాడు. కొంచెం కొంచెంగానైనా కనిపిస్తూనే ఉంది. చిన్ను వాళ్ళ నాన్న దగ్గర గారాలు పోవటం చూసి, రాక్షసి బయట అంత ఏడ్చి లోపలికెళ్ళి గారాలు పోతున్నావా, నిన్నేదో మేము పీకు తిన్నట్టు మీ నాన్న చూడంగానే ఏడ్చేసావు కదే, ఒక్కసారి నన్ను యాక్సెప్ట్ చేయి, మీ నాన్న అసలు గుర్తుకు రాడు నీకు అని తెగ రుసరుసలాడాడు ఆదిత్య. వెనకనే వచ్చిన అరుణ్ ఆదిత్య భుజం పైన చేయి వేసి, ఏంటి మీ సఖి అక్కడ ఏడుస్తుందని ఇక్కడ రుసరుసలాడుతున్నావా అంటూ చిన్ను వాళ్ళ ఇంటి వైపు చూసిన అరుణ్కి చిన్ను కనపడింది. వాళ్ళ బాండింగ్ చూసి తన వాళ్ళ నాన్నని బాగా మిస్ అయింది బ్రో, అందుకే అంత ఏడుపు, దానికి నువ్వేం ఫీల్ అవ్వకు అంటూ ఆదిత్యకి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఒక హైబ్రో పైకి ఎత్తి చూసి నాకు తెలీదా ఏంటి అన్నట్టు ఒక లుక్ ఇచ్చి కింద ఉన్న గొర్రె బ్యాచ్ ఎవరు అని అడిగాడు. ఎవరో తెలిసిన వాళ్ళు, సింగపూర్ బ్యాచ్ అంట అన్నాడు అరుణ్. మేబీ నీకేమన్నా మ్యాచ్ చేయడానికి తీసుకొచ్చిందేమో బామ్మ అని నా డౌట్ కొడుతుంది అన్నాడు అరుణ్. నొసలు ముడివేసి, అవునా, అయినా నేను ఆల్రెడీ కమిటెడ్ అని అందరికీ తెలుసులే, నువ్వు ఖాళీగా ఉన్నావని చెప్తాలేరా అంటూ లోపలికి వెళ్ళాడు ఆదిత్య. బాబోయ్ నువ్వు కమిటెడ్ అయితే నేను డబుల్ కమిటెడ్ అరుచుకుంటూ వెనకాలే వెళ్ళాడు. పైకి పని వాళ్ళని పంపించి మనవాళ్ళని కిందకి రప్పించింది బామ్మ. కిందకు వచ్చిన వాళ్ళకి సింగపూర్ బ్యాచ్ని పరిచయం చేసింది దగ్గరుండి మరి బామ్మ. అమ్మో వీళ్ళందరికీ నేను పేర్లు పెట్టాలా, నా వల్ల కాదురా, ఎందుకంటే టూ ఎపిసోడ్స్లో ఉండిపోయే వాళ్ళకి ఎందుకులే నేమ్స్ అని అనుకుంటున్నాను. కానీ మన ఆదిత్యకి సెట్ చేయాలి అనుకుంటున్న అమ్మాయికి మటుకు నేమ్ పెడతాను. వీడు మావయ్య, ఇది నీ అత్త, ఇది నీ మరదలు, ఇది నీ చిన్న మరదలు అంటూ పరిచయం చేసి, నువ్వు ఇంగ్లీష్ పీస్ బాగా మాట్లాడతావు కదా, ఇప్పుడు మాట్లాడుకో మీ ఆదిత్య బావ దగ్గర, బావ రాకముందు బావా బావా అని కలవరించావు కదా అంటూ ముందరకు తోసింది బామ్మ. బావా అంటూ దగ్గరికి వెళ్ళింది పెద్ద మరదలైన తార. దగ్గరికి వచ్చిన ఆమెను పైనుంచి కింద వరకు చూసి ఒక లుక్ ఇచ్చి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. అమ్మో ఈయన గారికి యాటిట్యూడ్ బాగానే ఉందే అని అనుకుంటూ మనసులోనే తార. వాళ్ళు కూడా సింగపూర్లో బిజినెస్ ఫ్యామిలీ అవటంతో మాటలు బాగా కుదిరాయి రవితో కూడా. చిన్న మరదలు కూడా అరుణ్ వైపు రావటంతో ముందుగానే పారిపోయాడు అరుణ్.
ఆదిత్య కూడా వెళ్ళమని తారకు సైగ చేసింది బామ్మ. బావా అంటూ ఆదిత్య రూమ్కి వెళ్ళింది తార. కాల్ మీ ఆదిత్య అని మట్టుకే చెప్పాడు. ఏ ఎందుకు, నువ్వు నాకు బావవే కదా అంటూ చొరవగా చేయి చుట్టుకొని సైడ్ హగ్ చేసుకుంది తార. విసురుగా ఒక నెట్టు నెట్టి గెటౌట్ అని ఒక అరుపు అరిచాడు. భయపడి బయటకు పరుగు తీసింది తార. 2 రోజుల తర్వాత ఉదయాన్నే 10 గంటలకి జరగబోయే వ్రతానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందరూ వస్తున్నారు కానీ తన మావయ్య ఫ్యామిలీ మటుకు ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నాడు ఆదిత్య. ఈ వెయిటింగ్ ఎవరి కోసమో మాకు తెలుసులే. 2 రోజుల నుంచి చిన్నుని చూడకుండా ఉన్న పరిస్థితుల గురించి వలనేమో కానీ తను బాల్కనీలోనే అటు ఇటు తిరుగుతున్న ఆదిత్యకి తన అమ్మా నాన్న కూడా బయటకి వచ్చిన చిన్నుని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. అలాగే పరిస్థితులే వచ్చాయో లేదో కల్పించారో లేదో చూడాలి మరి. చిన్నుని చూసి ఫ్రీజ్ అయిన ఆదిత్యకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయింది. దేవుడా, నాకు పాటలు అయితే పాడడం చేత కాదు, అందువల్ల మీరే చదువుకోండి ఈ పాటని. అబ్బబ్బా బుజ్జమ్మ చంపేశావు కదే అనుకుంటూ బుజ్జిని అలాగే చూస్తూనే ఉన్నాడు. అమ్మాడివే అంటూ చేతులతో దిష్టి తీసి గుండెపైన రుద్దుకొని పరిగెత్తుకొని కిందకు వచ్చి చిన్ను ముందర నిలబడ్డాడు. సడన్గా వచ్చిన ఆదిత్యను చూసి ఒక అడుగు వెనక్కి వేసి నిల్చుంది చిన్ను. చిన్నగా స్మైల్ చేసి ఏంటి అన్నట్టు చూసింది. రాక్షసి, కొంచెం కూడా మిస్ అయిన ఫీల్ ఏం లేదే దీనికి అంటూ చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళాడు లోపలికి. నిన్నటి నుంచి చిన్నుని కలవటానికి ఆదిత్య పడే పాటలని చూస్తూనే ఉన్నాడు అరుణ్. చాలా బాధగా అనిపించింది అరుణ్కి. చిన్నుని లోపలికి తీసుకెళ్లి ఆదిత్య వ్రతం జరుగుతున్న ప్లేస్కి తీసుకెళ్లి తన పక్కన నిల్చోబెట్టుకున్నాడు. వ్రతం జరుగుతున్నంతసేపు తన పక్కనే నిల్చోబెట్టుకుని ఒక క్షణం కూడా చేయి వదలటం లేదు ఆదిత్య. వాళ్ళ పక్కనే ఉండటం చూసి తార ఎవరు బావా అంటూ తన చొరవగా అడిగింది. ఆ అంటూ చిన్ను నడుము చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరికి లాగి నా పెళ్ళాం అన్నాడు. వాట్, పెళ్ళామా అంటుండగానే హో నువ్వు సింగపూర్ బ్యాచ్ కదా, my wife అంటే తెలుసు కదా అన్నాడు ఆదిత్య. వైఫా అని అదిరిపడి బామా అంటూ రాగం తీస్తూ వెళ్ళింది తార. దీన్ని అని తిట్టుకుంటూ చిన్ను వైఫ్ని చేశాడు ఆదిత్య. కప్పలాగా నోరు తెరుచుకోవడం చూసి నువ్వు ముయ్ రెండు వేళ్లతో తన నోరు మూశాడు. అయినా బిత్తర చూపులు చూస్తున్న చిన్నుని చూసి కన్ను కొట్టాడు ఆదిత్య. తర్వాత జరిగే తతంగాలన్నీ చూస్తున్నారు ఇద్దరు. చిన్ను అమ్మా నాన్న ఆదిత్య అమ్మా నాన్నకి పట్టుబట్టలు పెడుతున్నారు. బట్టలతో పాటు 10 తులాల బంగారం కూడా సమర్పించారు. అది చూసిన బామ్మ చల్లబడింది. జరుగుతున్న పూజని చూస్తూ నిలుచున్న చిన్నుని చూసి తన నడుం మీద చెయ్యి వేసి నిమురుతూ ఏంటే ఇది, నువ్వేమైనా సినిమా హీరోయిన్వా ఇలా ఎక్స్పోజింగ్ చేయడానికి అన్నాడు ఆదిత్య.
వెంటనే తన పైటను సర్దుకొని వడ్డాణం జరిగింది బావా అని చెప్పి కొంచెం దూరం జరిగింది చిన్ను. చుట్టూ చూసి ఎవరు చూడకుండా తనను రూముకి తీసుకొని వెళ్ళి తను ఎదురుగా చైర్లో కూర్చోబెట్టి తన కాళ్ళని ఒడిలో పెట్టుకున్నాడు. ఆల్రెడీ ఉన్న పట్టీలు తీసేసి తను తెచ్చిన పట్టీలు పెట్టాడు. I love you Mrs Ananya Aditya Krishna అంటూ తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టాడు. ఎంత ముద్దు వస్తున్నావో అంటూ మరో బుగ్గ మీద కూడా ముద్దు పెడతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు కొన్ని సెల్ఫీలు తీసి చిన్నును అలాగే పట్టుకొని చూస్తున్నాడు పిక్స్ని. విసురుగా ఆదిత్యని నెట్టింది చిన్ను. తనని నెట్టిన చిన్నును చూసి కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు తన వైపే ఆదిత్య. బావా ప్లీజ్, నువ్వు పదే పదే టాపిక్ తీసుకురాకు అంది చిన్ను. ఆదిత్యకి కోపం వస్తున్నా తమాయించుకొని ఏ ఎందుకు తీసుకురాకూడదు అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా విను బావా, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని సూటిగా చెప్పింది. అయినా ఎన్నిసార్లు చెప్పాలి బావా, నీకు ఇష్టం లేదని చెప్తున్నా కూడా పదే పదే ఈ టాపిక్ గురించి మాట్లాడతావు ఎందుకు అంటూ మొహం పక్కకు తిప్పుకుంది. ఆదిత్యని అంటున్న మాటలు కేవలం నోట్లో నుంచే, మనసులో నుంచి వచ్చేటివి కావు. ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలతాయి, జాగ్రత్తగా మాట్లాడు అన్నాడు ఆదిత్య. ఏ ఎందుకు మాట్లాడకూడదు అంటూ నోటిలోంచి మాట ఆగిపోయింది ఆదిత్య కోపం చూసి. నీకు ఆల్రెడీ చెప్పాను you are mine అని అని కూడా, పిచ్చి వాగుడు వాగితే రాలతాయి పళ్ళు నీకు అని తన ఆరోగెన్సీ మొత్తం కంట్రోల్ చేస్తున్నాడు. అయినా కోపం తగ్గక చిన్నుని ఏం అనలేక రూమ్లోనే అటు ఇటు తిరుగుతున్నాడు. నిలబడి గట్టిగా ఊపిరి వదిలి చూడు, ఎవరి విషయంలో అయినా తగ్గానంటే అది నీ విషయంలోనైనా, నువ్వే గాని నాకు దూరంగా వెళ్ళాలని చూస్తే నాలోని రాక్షసుడు బయటకు వస్తాడు, సో జాగ్రత్తగా మాట్లాడు అని తన యాంగర్ని మొత్తాన్ని కళ్ళల్లో చూపిస్తున్నాడు ఆదిత్య. చిన్నుకి చాలా భయం వేస్తుంది ఆదిత్యను అలా చూస్తుంటే. ఎప్పుడు ఇంత యాంగర్ని చూసింది లేదు. ఎప్పుడైనా చిరాగ్గా అరుస్తాడు కానీ ఇలా ఎప్పుడు చూడలేదు. వణికిపోతూ అలాగే నిల్చుంది. అలా చిన్నును చూసిన ఆదిత్యకి చాలా బాధగా ఉంది. తనని చూసినప్పుడు తన ఐస్లో లవ్ కనపడాలి కానీ ఇలా భయపడడం చాలా బాధగా ఉంది. చిరాకు కూడా ఉంది. కానీ చిన్నుని దగ్గరకు తీసుకోవాలనిపించటం లేదు. ఎంత చెప్తున్నా పదే పదే ఇదే మాట చెప్తుంది అని ఆదిత్యకి తెలుసు. చిన్ను వద్దంటే తన మావ ఏది చేయడు అని. చిన్నును తను కావాలంటేనే అందరిని ఎదిరించైనా చేసుకోగలడు. కానీ ఇప్పుడు చిన్నునే వద్దంటుంటే తట్టుకోలేకపోతున్నాడు. నో, నేను ఇలా ఆలోచించకూడదు. అది పిచ్చిది, చిన్నది కూడా. తనకి ఎలాగైనా నా దారికి తెచ్చుకుంటాను అంటూ చిన్ను వైపు సూటిగా చూస్తూ you are mine, you are my soul, never leave you at any situations. ఆదిత్యకేం తెలుసు ఈ 2 రోజుల్లోనే జరిగిన సిచ్యువేషన్స్లో వాళ్ళు చిన్నుని ఇలా వలనే చిన్ను ఇలా మాట్లాడుతుంది అని.
కళ్ళు కిందకు వాల్చేసి నిల్చున్న చిన్నును చూసి ఓయ్ ఇక్కడ చూడు అంటూ తన దగ్గరికి వెళ్ళి రెండు చెంపల మీద చేతులు వేసి నేను నీకు ఒక క్లారిటీ ఇస్తాను, బాగా విను అన్నాడు ఆదిత్య. చిన్ను కళ్ళు అలాగే కిందకు వాల్చేసి నిల్చుంది. చిన్ను బుగ్గ మీద ముద్దు పెట్టి ఎలా అనిపించింది అని అడిగాడు. కళ్ళు మటుకు పైకెత్తి చూసి కామ్గానే ఉంది. చెప్పు అంటూ తన పెదవులపైన అంటి అంటగా ఒక ముద్దు పెట్టాడు. చిన్నగా జర్కిచ్చింది చిన్ను. ఆదిత్య నవ్వుతూ మరి అరుణ్ నిన్ను ముద్దు పెట్టుకుంటే అనే మాట కంప్లీట్ అవ్వకముందే స్టాప్ it బావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అరుణ్ బావ ఒకటేనా అంది చిన్ను. కదా, నేను అదే అడుగుతున్నాను నిన్ను. నువ్వు వద్దు అనగానే వదిలేసే రకం కాదు నేను. బాగా ఆలోచించి నాకు ఎస్ చెప్పు అంటూ చిన్ను పెదవులపైన గట్టిగా ముద్దు పెట్టుకుని వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. పడుకున్న ఆదిత్యను చూస్తూ నా చిన్ను తన కంట్లో నీళ్లు వస్తూనే ఉన్నాయి. నిన్ను పెళ్లి చేసుకుంటే నేను చాలా ఫేస్ చేయాలి బావా, నేను కాకుండా అమ్మా నాన్న కూడా ఫేస్ చేయాలి అంటూ ఏడుస్తూనే ఉంది చిన్ను. చిన్ను ఎంత ఏడుస్తున్నా దగ్గరికి రాకుండా తనని తాను తమాయించుకొని అలాగే ఉన్న ఆదిత్య ఇక తన వల్ల కాక దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకొని ఏడవకే పిచ్చి, ఎందుకే ఇంతలా ఏడుస్తున్నావు, నువ్వేదో పిచ్చివాగుడు వాగితే నేను వదిలేస్తాను అనుకున్నావా, నీ పర్మనెంట్ అడ్రస్ నా ఇల్లే, ఇది నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు ఆదిత్య. ఏ సిచ్యువేషన్లో అయినా నువ్వు నన్ను వదలవుగా అని అమాయకంగా అడిగింది చిన్ను. ఇంత చెప్పిన తర్వాత కూడా నీకు డౌట్ వస్తుందా అని చెప్పి చేయి పట్టి కిందకి తీసుకొని వెళ్ళాడు. అప్పుడే వ్రతం కంప్లీట్ అయ్యి ప్రసాదాలు పంచుతున్న అందరినీ చూస్తూ తన మామయ్య దగ్గరికి వెళ్ళి, మామయ్య చిన్నుకి నాకు ఇప్పుడే ఎంగేజ్మెంట్ జరిపించండి అడిగాడు ఆదిత్య. సడన్గా వచ్చి ఎంగేజ్మెంట్ చేయమనడంతో నిర్ఘాంతపోయి చూస్తున్నారు రామ్మోహన్ రావు. అందరిలోనూ అదే ఆశ్చర్యంగా ఉంది. ఆదిత్యనే పంతుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి మంచి ముహూర్తం చూసి చెప్పండి, ఇప్పుడే జరగాలని చెప్పాడు. ఇప్పుడే ఎంగేజ్మెంట్, ఇప్పుడే ముహూర్తం అంటే ఎలా అయ్యా, చూసి చెప్పాలిగా అంటూ పంచాంగాన్ని తిరగవేసే, అయ్యా ఇంకొక గంటలో ఒక ముహూర్తం ఉంది, ఇది కాకపోతే ఇంకో 2 రోజుల్లో ఉంది అని చెప్పాడు. అవసరం లేదు, ఇంకొక గంటలో ఉండేదే ఖాయం చేయండి అని చెప్పి వాళ్ళ మామయ్య వైపు చూస్తున్నాడు. అంతలోనే సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది కాంతం బామ్మ విలన్ టైప్లో. కంటిన్యూస్ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.